నమస్తే ఉదయశ్రీ గారు.
నమస్తే అండి.
ఈ రోజున వినుకొండలో జరిగిన సంఘటన మీరు చూసే ఉంటారు కదా. ఈ వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు ఈ రోజున రెడ్ బుక్ పేరుతో కక్ష సాధింపుగానే చెప్పి TDP నాయకులు కావాలని చేశారని చెప్పి కూడా ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
నవ్వొస్తా ఉందండి. ఈరోజైతే తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బాబాయిని చంపేసి అధికారంలోకి వచ్చిన party YSR Congress party, Jaganmohan Reddy party. నిన్నగాక మొన్న రీసెంట్గా కూడా ఎలక్షన్ టైంలో ఒక మహిళ అలాంటి తల్లిని కూడా గీతాంజలి శవాన్ని అడ్డం పెట్టుకొని చిత్తు చిత్తుగా ఓడిపోయిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక తల్లికి చెల్లికి న్యాయం చేయలేనుడు ఈ వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు ఏమనంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అంటా ఉన్నారు, కూటమి ప్రభుత్వం వాళ్ళు చంపేశారని అంటా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఏమైనా నరికేయమని చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చంపేయమని చెప్పారా? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా పొడిచేయమని చెప్పారా? కూటమి ప్రభుత్వం ఏమైనా కక్ష తీర్చుకుంటుంది అనుకుంటా ఉన్నారా? ఈరోజు పోలీసులు చెప్తా ఉన్నారు ఈ పాత కక్షల వల్ల ఈరోజు అలా జరిగిందని. వాళ్ళిద్దరూ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు. ఈరోజు కావాలని జగన్మోహన్ రెడ్డి అతన్ని చంపించి అతన్ని రోడ్డు మీద నరికిచ్చేసి ఏదో ఒక శవంతో రాజకీయాలు చేసే అలవాటు దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక శవాన్ని లేపేసి ఈరోజు ప్రజల్లోకి వచ్చాడు. పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉన్నాడు. శవం దగ్గరికి వస్తే ఎవరు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన వాడు ఎవడైనా నవ్వుతాడా అండి? ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నవ్వుతూ వెళ్తాడు, నవ్వుతూ పలకరిస్తాడు. ఈరోజు చనిపోయిన ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాడు, నవ్వుతూ వెళ్తా ఉన్నాడు, నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడికి వెళ్ళినోడు పరామర్శించేవాడైతే ఏమని మాట్లాడాలి? మీకు అండగా ఉంటాను, మీకు భరోసాగా ఉంటాను, నా పార్టీ కార్యకర్త కాబట్టి నేను మీకు భరోసా ఇస్తా ఉన్నాను, మీకు ఏది కావాలని మీ ఇంటి పెద్ద దిక్కుగా ఉంటానని చెప్పాల్సిన వాడు అసలైన సిసలైన నాయకుడు. కానీ ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకెళ్ళి పిచ్చెక్కినట్టుగా ఈరోజు అక్కడికి వెళ్ళి కూడా మీకు 1500, మీకు 1500, మీకు 1500 అని చెప్తా ఉన్నాడు. దీన్ని బట్టే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి ఎలాంటి శవరాజకీయాలు చేస్తున్నాడు. శవరాజకీయాలతో వచ్చిన పార్టీయే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పార్టీ. ఈరోజు శవాలతో గెలిచిన పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కోడికత్తి అని డ్రామా ఆడి ఆయనే కోడికత్తి పొడుచుకొని చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పాడు. బాబాయిని చంపే చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్పారు. కానీ నిజ నిర్ధారణలు తెలియని తర్వాత అతని తమ్ముడు అవినాష్ రెడ్డి చంపాడని తెలిసింది. అందులో మొదటి ముద్దే తన భార్య అని తెలిసింది. మరి ఈరోజు తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు జగన్మోహన్ రెడ్డి? వీటన్నిటికి సమాధానం చెప్పగలడా? నాకు తెలిసి అతని నడి రోడ్డు మీద నరికేయగల కారణం వైసీపీ పార్టీయే, జగన్మోహన్ రెడ్డి. శవాలతో బయటికి రావాలని నిర్ణయించుకున్నాడు. నెలకు ఒక శవం వెళ్ళిద్దేనని భయం వేస్తూ ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ ప్రాణాలు మీరే కాపాడుకోవాలి. ఏ టైంలో ఎవరిని వేసేస్తారో కూడా తెలియదు ఈ వైసీపీ ప్రభుత్వం. ఏదైనా ఒక సాకు దొరకాలి, అది కూడా ఏ సాకు? శవాల సాకే దొరకాలి. శవాల మీద పేలాలు ఏరుకు తినే నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాడిని నాయకుడు అంటారు ఎక్కడైనా? శవాల మీద రాజకీయాలు చేసే నాయకుడు అసలు నాయకుడు అవుతాడా? శవాలతో రాజకీయాలు చేసేవాడిని ఏమంటారో తెలుసా? చెత్త నా కొడుకు అంటారు, పనికి మాలినోడు అంటారు, నీచ నికృష్టుడు అంటారు. వీటన్నిటికి మించిన అతనే ఒక శవంగా పడి చచ్చి లేచి ఈరోజు వచ్చాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి 11 సీట్లు ఇచ్చి 11 మోహన్ రెడ్డిని చేశారు. రానున్న రోజుల్లో ఇట్లాగే ప్రజల్ని క్షోభ పెట్టి రోడ్ల మీద నరికేసి, వైసీపీ వాళ్ళు దాడులు చేసి నరికేసి పొడి చేసి చంపేసి కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, చంద్రబాబు నాయుడు మీద బురద జల్లాలని చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు సగం పిచ్చెక్కింది. తర్వాత జీరో మోహన్ రెడ్డి అని చేసి పూర్తి పిచ్చెక్కిస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నాను, నీకు పిచ్చి ఎక్కితే ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా నాకు మా వారు ఎంతో కొంత ఖర్చులకు వాడుకోమని డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు పెట్టి ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. కాబట్టి పిచ్చెక్కిన పిచ్చి పిచ్చి మాటలు పరాకాష్ట, నీ పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళింది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరో ఏదో చిన్నది ఫ్లో పోయిద్దంట, నోరు తెరిస్తే అమ్మనా బూతులు, నోరు తెరిస్తే తప్పుడు మాటలు. అతనికి అసలు తెలుగు అక్షరాలు పలకడమే రాదు. అసలు ఒక ప్రెస్ మీట్ మాట్లాడంటే పేపర్ లేని స్క్రిప్ట్ లేని మాట్లాడలేడు. దమ్ము ధైర్యం ఉంటే ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా సవాల్ విసురుతా ఉన్నా, పేపర్ లేకుండా స్క్రిప్ట్ లేకుండా ఎవరి దగ్గర ఏమి చెప్పకుండా నువ్వు ఫ్లోలో మాట్లాడు చూద్దాం, ఛాలెంజ్ విసురుతా ఉన్నా నేను. నీకు చేత కాదు, అది నీకు రాదు. రాజకీయాలంటే వెన్నుతో పెట్టిన విద్య, కానీ నీకు ఈరోజు శవాల మీద రాజకీయాలు చేయడానికి నీకు వెన్నుతో పెట్టిన విద్యలాగా మారిపోయింది. రాజకీయం అంటే చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని చూసి నేర్చుకోవాలి. అది కాక ఈరోజు ఒక శవాన్ని లేపేసి, వీళ్ళే లేపేసి, ఈ వైసీపీ నాయకులే లేపేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ఈరోజు ఇన్ని అభాండాలు వేస్తా ఉన్నారు. 40 రోజులు కూడా అవ్వకముందే ఇన్ని జరిగాయి అన్నారు. ఎన్ని జరిగాయి? నువ్వు 5 ఏళ్ల పరిపాలనలో ఎన్ని జరిగాయి? బీసీలు, ఎస్సీలని, ఎస్టీలని, మైనారిటీలని, ముఖ్యంగా అణగారిన వర్గాల మీద మీరు పగ తీర్చుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అలా చేయట్లా, సుపరిపాలన కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు ఆ ఎవరైతే చచ్చిపోయారో అదే ఘటన మీరై మీరు చేసిందే, మీ ప్రభుత్వమే, మీ నాయకులే రోడ్డు మీద కత్తితో నరికేసి కావాలని శవరాజకీయాలు చేస్తున్న పార్టీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. నువ్వు తప్పులు చేయించి తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలని చూసినా, కూటమి ప్రభుత్వం మీద బురద పోయాలని చూసినా నీకు మాత్రం నిజంగా పిచ్చెక్కిస్తాం. ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులుగా మేము చాలు. మేము చంద్రబాబు నాయుడు గారు నమ్మాం, కూటమి ప్రభుత్వాన్ని నమ్మాం, సుపరిపాలన అందిస్తుంది, మీకులాగా శవ పరిపాలన అందించట్లా. కాబట్టి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వానికి రక్షణగా ఉందని మీరు ఎన్ని చెప్పినా నమ్మడానికి సిద్ధంగా లేరని తెలియజేస్తా ఉన్నాను.
మేడం, జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్తా ఉన్నారు, ఈ రోజున TDP లు కావాలని చెప్పి కక్ష సాధింపుగా చేస్తున్నారు, ఢిల్లీ తీసుకెళ్లి ధర్నా చేద్దాము, ప్లస్ రాష్ట్రపతి పాలన కొనసాగించాలని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి ఏ విధంగా చెప్తారు మరి?
ఢిల్లీ కాదు కదా, ఈయన పాకిస్తాన్ బార్డర్కి వెళ్ళి ధర్నా చేసినా నిరసనలు చేసినా ఏం చేసినా వీడు ఏమి చేయలేడు. ఎందుకంటే అది ఆల్రెడీ పోలీసులే చెప్తా ఉన్నారు. ఈరోజు అది పాత కక్షల వల్ల, వాళ్ళిద్దరు వైసీపీలో ఉండడం వల్ల, అక్కడున్న ఎమ్మెల్యే రెచ్చగొట్టడం వల్లే ఇది జరిగింది అని. పోలీసుల కన్నా తోపాయింట్ జగన్మోహన్ రెడ్డి, చట్టాల కన్నా తోపాయింట్ జగన్మోహన్ రెడ్డి, ప్రజాస్వామ్యానికన్నా తోపాయింటి తురుమా ఏంటి పుడింగా ఏంటి జగన్మోహన్ రెడ్డి. చట్టం తన పని తాను చేసుకుంటూ పోయిద్ది. ఈడు ఎన్ని ధర్నాలు చేసినా ఢిల్లీలో కాదు పాకిస్తాన్ బోర్డర్లో చేసినా కూడా నిన్ను ఎవడు డేకడు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు చెప్పిన మాటలు వినడానికి సిద్ధంగా లేరు. నువ్వు ఢిల్లీలో చేసుకుంటావో ఆ పాకిస్తాన్ బోర్డర్లో చేసుకుంటావో నీకు నచ్చింది చేతనైనా చేసుకో, ఎటు పోయినా కూడా అది నీ ప్రభుత్వం వల్ల జరిగింది, నీ వైసీపీ నాయకులు ముఖ్యంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వల్ల జరిగిందని రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు. నువ్వు ఈరోజు ఒక శవాన్ని లేపేసి ఢిల్లీలో ధర్నా చేస్తాను, దీక్ష చేస్తాను, ఇంకో శవాన్ని లేపేసి పాకిస్తాన్ బార్డర్లో దీక్ష చేస్తాను, ధర్నా చేస్తానంటే ఇక్కడ వినడానికి ఎవరు సిద్ధంగా లేడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వం నడుస్తూ ఉంది. ప్రజాస్వామ్యం బ్రతికే ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో తన పని చట్టాలు అన్నీ ఉన్నాయి కాబట్టి తన పని తను చేసుకుంటూ పోయింది. బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడుస్తూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో.
రాష్ట్రపతి పాలన జరగాలని కూడా చెప్తా ఉన్నారు కదా.
రాష్ట్రపతి పాలన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరుగుతూ ఉంది. కానీ ఇన్ని రోజులు రాజ్యాంగం నడిచింది, రాజన్న ప్రభుత్వం నడిచింది, జగనన్న ప్రభుత్వం నడిచింది, గత 5 సంవత్సరాలు కూడా రౌడీ ప్రభుత్వం నడిచింది. కానీ ఈరోజు రాజ్యాంగ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రాజ్యాంగం ఊరికనే లేదు. బిఆర్ అంబేద్కర్ గారు రాశారు. ఒక దళితుడు, ఆయన పడ్డ కష్టాలు, ఆయన కుటుంబం పడ్డ కష్టాలు, దళితులు పడ్డ కష్టాలు, అణగారిన వర్గాల కోసమే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాశారు. అలాంటి అణగారిన వర్గాలను అనగ తొక్కేసి వాళ్ళని చిన్న చూపు చూసేసి నీ కాళ్ళు నొక్కించుకొని నీ కాళ్ళకు దాసోహులై నీ కాళ్ళకు దండం పెట్టుకునే పరిస్థితి ఆ గత 5 సంవత్సరాలు. కానీ ఈరోజు రాజ్యాంగం అమలవుతుంది కాబట్టి ఈరోజు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి పెద్దపీట వేసి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా లోకేష్ గారు ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఊ అంటే రెడ్ బుక్ అంటా ఉన్నారు చెత్త నా కొడుకులందరూ, ఆ అంటే రెడ్ బుక్ అంటా ఉన్నారు. అదే రెడ్ బుక్లో మీ అందరి పేర్లు ఉన్నాయి. రెడ్ బుక్ రెడ్ బుక్ అనే వాగిన వాగుడు అందరికి కూడా సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉంది. రెడ్ బుక్ ఎందుకు? ఎవడైతే కక్షపూరిత రాజకీయాలు చేశారో, ఎవరైతే సుపరిపాలన అందించలేదో వాళ్ళందరి పేర్లు మాత్రమే అందులో ఉన్నాయి. చట్టం ఎలా ఉల్లంఘిస్తో అలాగే జరిగిద్ది. కానీ ఇక్కడ కక్షపూరిత రాజకీయాలు రెడ్ బుక్ చూసి మీరు ఎందుకు ఉచ్చపోసుకుంటా ఉన్నారు? మీరు ఎందుకు భయపడిపోతా ఉన్నారు? ఈరోజు రెడ్ బుక్ అంటే మీకు ఎందుకు అంత వణుకు? Red book red book red book ఎవరి నోట్లో చూసినా రెడ్ బుక్కే. అంటే లోకేష్ గారు పెట్టిన రెడ్ బుక్ చూస్తే మీకు ఈరోజు అందరికి ఉచ్చబడిపోతా ఉందా? మీరు ఎందుకు భయపడిపోతా ఉన్నారు? మీరు ఎందుకు వణికిపోతా ఉన్నారు? అంటే మీ అందరికీ తెలుసు, మీ అందరికీ చరమగీతం పాడే రోజు దగ్గరలోనే ఉందని. ఇలాగే శవాల మీద రాజకీయాలు చేస్తే మిమ్మల్ని కాల్ చేసే రోజు, మీ ప్రభుత్వాన్ని పతాళంలోకి తొక్కేసే రోజు వచ్చేసింది, వచ్చింది కూడా. ఇప్పుడు ఏదైతే 11 సీట్లు ఇచ్చారో తర్వాత 0, కనీసం జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడించే పరిస్థితి తెచ్చుకోవద్దని తెలియజేస్తా ఉన్నాను.